ఎన్నికల ముందు ఆరు వేల ఆరు వందల తొంభై ఏడు కోట్ల విలువైన శంకుస్థాపనలు చేసినంట. అన్ని శంకుస్థాపనలే, ఇవి కూడా ఏదో ప్రజలకు అందుబాటులోకి వచ్చేటువంటివి కాదు, ఈ ఎన్నికల శంకుస్థాపనలు అంతే. ఈ ఆరు వేల ఆరు వందల కోట్లు చూపించి ఇక రేపు బీజేపీ వాళ్ళు ఇక మా బాత్రూమ్ల పైసలు మాయే, రోడ్ల పైసలు మాయే, లైట్ల పైసలు మాయే అని రోజు వచ్చి ఇక పాటలు పాడుతూ ఉంటారు. సో ఇంకా మోడీ చెప్పిండు కదా, ఇదే నడుస్తూ ఉంటుంది అనమాట. అసలు ఇంకొక విషయం చెప్పాలి, పుట్టిన ఆడ ఈడ మాట్లాడుతూ ఉంటే రాష్ట్రంలో మోడీ వేవ్ ఉంది, మోడీ ఏ వేవ్ లేదురా నాయన. వీళ్ళు ఎవరైతే అనుకుంటున్నారో వీళ్ళే అనుకుంటున్నారు. నువ్వు ఏ ఊర్లలోకి పోయి ఏ రైతును అడిగినా కానీ మోడీ పేరు ఎవరు చెప్పరు కూడా చెప్పరు. మోడీ వేవ్ లేదు, పాడు లేదు, ఏది లేదు. కాంగ్రెస్ మీద ఘోరమైనటువంటి వ్యతిరేకత ఉన్నది మాత్రం నిజం. ఎందుకు వ్యతిరేకత ఉంది అయ్యా అంటే, మనటిదాకా వచ్చిన కరెంట్ ఎక్కడ పోయింది అనేటువంటి ఆలోచన రైతన్న లోపల వచ్చింది. మనటిదాకా టైంకు పడేటువంటి రైతు బంధు పైసలు ఇప్పటిదాకా ఇంకా ఎందుకు పడలేదు అనేటువంటి ఆలోచన రైతన్న మెదళ్ళల్లా ఇంకా మెదులుతూనే ఉంది. మనటిదాకా వచ్చినటువంటి కాలువల నీళ్లు కావచ్చు, చెరువుల నీళ్లు కావచ్చు, ఇప్పుడు ఎట్లా ఎండిపోయినాయి, గ్రౌండ్ వాటర్ ఎట్లా తగ్గిపోయింది, అరే కేసీఆర్ దిగిపోగానే గ్రౌండ్ వాటర్ ఎట్లా తగ్గిపోయింది అనేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. గ్రౌండ్ వాటర్ అనేది అదొక సైకిల్ సిస్టమ్ ఉంటుంది. అంటే చెరువు ఎండిపోక ముందుకే ఆ చెరువులో నీళ్ళు నింపి పెడితే ఆ కింద ఉన్నటువంటి బోర్లు కానీ బావులు కానీ అన్నీ ఎప్పుడు రీఛార్జ్ అయి ఉంటాయి. అంటే ఎప్పుడు ఎలువుకొచ్చి ఉంటాయి. అప్పుడు మనము కరెంటు పుష్కలంగా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా పోయి ఉంటుంది. నువ్వు నువ్వు అధికారంలోకి వచ్చినాక ఈ కాళేశ్వరం మీద విచారణ చేద్దామని కొన్ని రోజులు, ఆ పవరు సంబంధించినటువంటి కొనుగోళ్ల మీద విచారణ చేద్దామని కొన్ని రోజులు, దీని మీద సోకులు వాడు వైట్ పేపర్లు వీటి మీద ఆ శ్రద్ధ తప్ప రేపు వచ్చేది ఎండాకాలము, రైతాంగానికి మనకు నీళ్ళు ఇవ్వాలి. ప్రతి యాసంగిలో ఘోరమైనటువంటి వరి సాగు దిగుబడి వస్తుంది, అంటే అత్యధికంగా వస్తుంది, ఈసారి కూడా వస్తుంది. మరి రైతాంగానికి నీళ్ళు ఏ విధంగా ఇవ్వాలనేటువంటి ఏర్పాట్లలో రాష్ట్ర ప్రభుత్వం లేదు. వాళ్ళకి ఎంతసేపు ఉన్నా రాజకీయంగా ఇది ఎట్లా మాట్లాడాలి, అది ఎట్లా మాట్లాడాలి, పిఆర్ స్టంట్ ఎట్లా వేయాలి, రేవంత్ అన్న అని చెప్పగానే ఎట్లా రౌండ్లు తిరిగి రావాలి, ఏ విధంగా వీడియోలు చేసుకోవాలి, ఏ విధంగా ప్రచారం చేసుకోవాలనేటువంటి దాని మీద శ్రద్ధ ఉంది తప్ప రైతాంగం మీద వాళ్ళకి శ్రద్ధ లేదు. అందుకనే వాళ్ళు ముందు చూపు లేక ఏ చెరువులను నింపలే, ఏ కుంటలను నింపలే, ఏ కాలువలను నింపలే, అన్నిట్లను ఎండబెట్టిరు. ఇలా పొలాలు ఎండిపోతూ ఉన్నాయి, గ్రౌండ్ వాటర్ తగ్గిపోతూ ఉన్నది. మళ్ళా బోర్లు, నిన్న మా మా మిత్రులు మా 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 టీము నిన్న బోర్ల రామరెడ్డి దగ్గర కూడా పోయింది. ఇలా ఆ వీడియో కూడా వస్తుంది. నిన్న తీసుకొచ్చిర్రు, పోయి బయట తీసుకొచ్చిర్రు, వాళ్ళ గోసలను తీసుకొచ్చిర్రు. ఇవాళ వస్తుంది మన దాంట్లో, మన ఛానల్లో వస్తుంది. మళ్ళా బోర్లు వేసుకున్నటువంటి పరిస్థితులు మళ్ళా వచ్చినాయి. సో కాబట్టి మిత్రులారా, ఈ విధంగా మోడీ వేవ్ లేదు, ఏది లేదు, మొత్తం కాంగ్రెస్ వ్యవహారం నడుస్తూ ఉంది. కాంగ్రెస్ ఎట్లా మోసం చేసింది రాష్ట్రాన్ని, రాష్ట్రంలో రైతాంగాన్ని ఎట్లా మోసం చేసి ఎట్లా బురుడి కొట్టించి నోట్ల మట్టెట్ట కొట్టిర్రో కాంగ్రెస్ విషయంలో రైతులు మంచి క్లారిటీతో ఉన్నారు.